ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది.
వెంటరా ఇందుకు మీరు ఒప్పుకుంటారా? ఈ చిత్రమైన విచిత్రం ఆ సూర్యకళ
ఏపీలో ఊహించని అయితే షాక్లు అయితే తగులుతూ ఉన్నాయన్నమాట వైసీపీకి. మనం చూసుకోవచ్చు ఇక్కడ. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే వైకాపా ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని మంగళగిరి పోలీసులు అరెస్టు చేశారు.
తప్ప ఇంకెవరూ లేరు. ఎవరు దొరికినా మీరు ఒక్కరే సరిపోతుంది.
తెదేపా కార్యాలయంపై దాడి కేసులో ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఏ ఒక మాట అన్నారు మీ మీద నా మనసు కాదు.
ఇదే కేసులో ఇప్పటికే బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ను పోలీసులు అరెస్ట్ చేశారు.
నాకు అత్తయ్య అలాగేనమ్మా. నాకు అర్థమైంది కదా, నాకు కావాల్సింది కోడలు కదా, దానికి నువ్వు ఒప్పుకున్నావు, నాకు అంతే చాలు.
వైకాపా నేతలు దేవినేని ఇక్కడ అవినాష్, అదేవిధంగా తలసాని రఘురాం తదితరుల కోసం గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల పోలీసులతో కలిపి పన్నెండు బృందాలను ఏర్పాటు చేశారు.
మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మంచి ముహూర్తం చూసి కబురు పెడతాను. అలాగే అత్తయ్య గారు.
హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో వీరంతా కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు.
ఆ అత్తయ్య గారు, మీ నోటి నుంచి ఆ మాట వింటే అయినా దేవుడు
నందిగం సురేష్కు రెండు వారాలు అయితే రిమాండ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మాజీ ఎంపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ పోలీసులు అయితే సాయంత్రం అయితే మంగళగిరి కోర్టులో హాజరుపరిచారు.
ఇంకా కోడలా ఇక్కడ నుంచి అత్తయ్య గారు.
దీంతో సురేష్కు రెండు వారాలు రిమాండ్ పోలిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.
అలాగేనమ్మా. మంత్రి సూర్యకళ ఆనందంగా
కాసేపట్లో ఆయన అయితే గుంటూరు జైలు కూడా తీసుకెళ్తున్నారు. సో ఈ విధంగా మొత్తంగా ఎమ్మెల్సీ వైకాపా ఎమ్మెల్సీని అయితే అరెస్ట్ చేయడం అయితే జరిగిందనమాట లేళ్ళ అప్పిరెడ్డిని.
సూర్యకళ పెళ్లి
ఇప్పుడే వైకాపా నేతలకైతే ఊహించిన షాకులు అయితే తగులుతూ ఉన్నాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.